అందరికీ నమస్కారం. ఈ రోజు ముఖ్యాంశం ఏమిటంటే, పవన్ కళ్యాణ్ గారు దక్షిణ భారత దేవాలయ సందర్శన యాత్ర అనేది ఒకటి పెట్టుకొని చక్కగా వాళ్ళ అబ్బాయి గారు ఆయన కలిసి చక్కగా అన్ని పుణ్యక్షేత్రాలు తిరుగుతూ కాషాయ గుడ్డలు కట్టేసి నామాలు పీకేసి దండలు వేసుకుని చక్కగా తిరుగుతున్నారు. ఆయన భక్తి విషయంలో మాకు ఎటువంటి డౌట్ లేదు. ఆయన చక్కటి నిష్ఠాగరిష్ఠుడు, సనాతన ధర్మవాదని కూడా నేను నమ్ముతున్నాను. ఇంతవరకు బాగానే ఉంది. మరి ఈయన ఫ్లైట్లు వేసుకొని తెగ తిరిగేస్తున్నారు దక్షిణ భారతదేశం అంతా. మరి వారి సొంత డబ్బులా లేకపోతే ప్రభుత్వ ఖజానాకి బొక్క పెట్టి ఆ డబ్బులతో ఫ్లైట్లు ఎక్కి తిరుగుతున్నారా అనేటువంటిది ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు. మరి వారి యొక్క ఆలోచనలు, అనుమానాలని నివృత్తి చేయాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్ గారికి ఉంది, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఉంది. అలాగే ఇకపోతే ఆయన తమ్ముడు అదేనండి మన నారా లోకేష్ గారు కూడా నిన్న కుంభమేళాకి వెళ్లి సతీ సమేతముగా పిల్లవాడిని తీసుకుని చక్కగా స్నానాలు చేసి చక్కటి హైందవ ధర్మాన్ని పాటిస్తూ చక్కగా ఆయన కుంభమేళాకి వెళ్ళడం మనం అందరం కూడా ఆయన అభినందించాలి. ఆయన భక్తి విషయంలో కూడా ప్రజలకు గాని నాకు గాని ఎవరికీ కూడా ఎటువంటి అనుమానం లేదు. వీరందరూ కూడా నిష్ఠాగరిష్ఠులు, చక్కటి హైందవ సాంప్రదాయాన్ని పాటిస్తారు, చక్కగా ఉంటారని కూడా నేను కూడా నమ్ముతున్నాను. ఇంతవరకు బాగానే ఉంది. మరి నారా లోకేష్ గారు కూడా సొంత డబ్బులతో మరి ఫ్లైట్ వేసుకుని వెళ్ళారా, రాష్ట్ర ఖజానాకి బొక్కెత్తి ఫ్లైట్ వేసుకుని వెళ్లి కుంభమేళాలో తిరిగి వచ్చారా అనేది ఆయన కూడా ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత, ప్రజల యొక్క అనుమానాన్ని నివృత్తి చేయాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్ గారికి ఎంత ఉందో అలాగే ఈ మినిస్టర్ నారా లోకేష్ గారికి కూడా అంత బాధ్యత ఉందని చెప్పి కూడా ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. మరి ఈ డబ్బులు రాష్ట్ర ఖజానాకి బొక్కెట్టారా లేకపోతే వారి సొంత డబ్బులు చెప్పాల్సిన బాధ్యత తప్పకుండా ఉంది. ఇంతవరకు బాగానే ఉంది. మరి పవన్ కళ్యాణ్ గారికి నిన్న మొన్న తిరుమలలో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ కనపడవా వినపడవా అని కూడా ప్రజలు అడుగుతున్నారు. మరి నిన్నగాక మొన్న నరేష్ కుమార్ అనేటువంటి టీటీడీ మెంబర్ గారు తిరుపతి తిరుమల దేవస్థానానికి వెళ్లి ఎంప్లాయీస్ మీద కొడక, థర్డ్ క్లాస్ కొడక, థర్డ్ క్లాస్ ఓడా అని చెప్పి నీచాతి నీచంగా మాట్లాడితే ఇప్పటికీ నోరు మెదపడు ఈ పవన్ కళ్యాణ్, నోరు మెదపడు. సీఎం చంద్రబాబు గారు అయితేనేమి, మినిస్టర్ నారా లోకేష్ అయితేనేమి ఈ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఒక్క మాట మాట్లాడితే ఒట్టు నోరు మెదపరు, నోరు కుట్టేసుకుని కూర్చున్నారు అనడంలో ఎంత మాత్రం సందేహం లేదు. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారికి ఎంత జ్వరం ఉన్నా గాని చూడండి ఎంత చక్కగా పడిపోతున్నారు, నిలబడలేరు, కూర్చోలేరు, 10 మంది పట్టుకుని లెగదీస్తున్నారు, చక్కగా స్నానం చేయించారు. ఇకపోతే ముఖ్యాంశం ఏమిటంటే అయ్యగారు జంధ్యం కూడా ధరించారు. ఈ జంధ్యం యొక్క సీక్రెట్ ఏమిటో, కొత్త మతం ఏమన్నా తీసుకున్నారా లేకపోతే ఏం జరిగిందో మనకు తెలియదు. ఆయన చొక్కా వేసుకుని స్నానం చేస్తే మనం అడిగే వాళ్ళం కాదు. చొక్కా తీసేసి జంధ్యము ప్రదర్శన చేస్తూ స్నానం చేస్తున్నాడంటే ఏదో తేడా కనపడుతుంది నాకు. ఇది మాత్రము నాకు ఎందుకో డౌట్ వస్తుంది. మీరు కూడా ఆలోచించండి, ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఈ జంధ్యము వేసుకోవడంలో గల సీక్రెట్ కూడా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన ప్రదర్శించారు కాబట్టి ప్రజలందరూ కూడా అడుగుతున్నారన్నమాట. అదండి విషయము. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారు ఫైనల్ గా మొన్న దక్షిణ భారత యాత్ర చేసిన దానికి డబ్బు ఎవడ పెట్టాడు? ఈ యొక్క కుంభమేళాకి వెళ్ళడానికి విమానాలకు అయిన ఖర్చులన్నీ ఎవరు పెట్టారు? మీ సొంత బొక్కసము నుంచి తెచ్చారా, లేక రాష్ట్ర ప్రభుత్వ యొక్క ఖజానాకు బొక్క పట్టి వెళ్ళారా అనేటువంటి విషయము ప్రజలందరూ ఆలోచిస్తున్నారు. కాబట్టి ఈ ఫ్లైట్స్ కైన ఖర్చు అయితేనేమి, తమరు తీర్థయాత్రలు చేస్తున్నటువంటి ఖర్చు అయితేనేమి, అన్ని ఖర్చులకు కూడా జమా ఖర్చులు చెప్పాల్సినటువంటి బాధ్యత ఒక డిప్యూటీ సీఎం గానైతేనేమి, అలాగే మీ గురువు గారు, మీ యొక్క ఏమంటే దత్త తండ్రి గారు అయినటువంటి బాబు గారు కూడా చెప్పాల్సిన పని ఉంది. అలాగే మీ దత్త తమ్ముడు కూడా ఇప్పుడు కుంభమేళాకి వెళ్ళిన ఖర్చు కూడా ఎవరు పెట్టారో చెప్పాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. ఇది మా కోసం కాదండి, ప్రజలకు క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని యావత్తు రాష్ట్ర ప్రజలందరూ కూడా తమరిని కోరుకుంటున్నారు. ఇంతకంటే మనం ఏమీ చెప్పలేము. అందరికీ నమస్కారము. బాయ్.